ఆకాశవాణి. ఆపరేషన్ సిందూర్ ఒక్క మిషన్ ఒక సందేశం. రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ గారితో సంభాషణ వింటారు.
నమస్కారం. ఆపరేషన్ సిందూర్ విజయవంతమైన తర్వాత భారత తెగువ, తీవ్రవాదంపై భారత్ తీసుకున్న వైఖరిని విజయవంతంగా అమలు చేయగలగటం, ఈ అంశాలన్నీ ప్రపంచానికి వెల్లడయ్యాయి. అయితే తీవ్రవాదంపై చేపట్టిన పోరు విషయంలో భారత్ వైఖరిని ప్రపంచ దేశాలకి సమర్థవంతంగా మరింత మెరుగ్గా చెప్పేందుకు భారత ప్రభుత్వం ఏడు పార్లమెంటరీ అలాగే రాయబారులతో కూడిన ఏడు బృందాలను ఏర్పాటు చేసింది. ఈ బృందాలు దాదాపు పాతిక దేశాల్లో తిరిగి భారత వైఖరి గురించిన అసలు వాస్తవాల్ని వాళ్ళకి తెలియజేస్తుంది. అయితే దీని ప్రభావం ఎలా ఉండబోతుంది, భారత వైఖరిని వీరు వివరించి చెప్పటం, ఇలాంటి విషయాలన్నిటి మీద ఈనాటి మన కార్యక్రమంలో తెలుసుకుందాము. ఇందుకోసం మనతో స్టూడియోలో ఉన్నారు రాజ్యసభ సభ్యులు, సీనియర్ బీజేపీ నాయకులు డాక్టర్ కె లక్ష్మణ్ గారు. నమస్కారం లక్ష్మణ్ గారు, కార్యక్రమానికి స్వాగతం.
నమస్కారం.
చెప్పండి, ఆపరేషన్ సిందూర్ తర్వాత భారత వైఖరి మీద అలాగే భారత్ పట్ల ఇతర దేశాల వైఖరిలో చాలా మార్పు వచ్చింది. భారత శక్తి సామర్థ్యాల్ని వాళ్ళు తెలుసుకోవడమే కాకుండా తీవ్రవాదంపై చేపట్టిన పోరు విషయంలో భారత్కి వాళ్ళు మద్దతు కూడా తెలియజేస్తున్నారు. దీనికి అదనంగా ఇప్పుడు ఏడు బృందాలు ప్రపంచంలో వివిధ దేశాల్లో తిరుగుతూ ఉన్నాయి. వీరి కార్యక్రమాలు ఎలా సాగుతున్నాయంటారు? దీని ప్రభావం ఎలా ఉండబోతోందంటారు?
ఆపరేషన్ సిందూర్ అనేటువంటి నామకరణంలో కూడా ప్రధానమంత్రి గారి యొక్క చొరవ మొత్తం దేశ ప్రజలందరినీ కూడా ఒక ఉద్వేగానికి గురి చేసింది. మన తల్లి చెల్లెళ్ళ యొక్క సింధూరాన్ని తొలగించారో ఈ ఉగ్రవాద మూకలు, వారికి ధీటైన జవాబు చెప్పాలి, ప్రపంచానికి చాటి చెప్పాలి అనేటువంటి ఒక లక్ష్యంతో ప్రధానమంత్రి గారు స్వయంగా సౌదీ అరేబియాలో పర్యటనలో ఉన్నటువంటి వారు హుటాహుటిన బయలుదేరి వెంటనే సమీక్షలు జరిపి దేశమంతా కూడా పహల్గాంలో జరిగినటువంటి ఘాతుకమైనటువంటి నరమేధాన్ని మతం పేరు మీద గుర్తించి ఏ రకంగా ఆ తల్లుల ముందే చెల్లెళ్ళ ముందే వాళ్ళ బొట్లు చెరిపివేశారో దానికి ధీటైన జవాబు ఇవ్వాలనేటువంటి ఆలోచన కూడా సర్వత్రా వ్యక్తమైంది. కానీ మోదీ గారు ఉన్న పలంగానే కాకుండా దానికి ఒక వ్యూహరచన చేసి ప్రణాళికబద్ధంగా కొద్దిగా సమయం తీసుకున్నప్పటికీ కూడా ఈ యొక్క సింధూర్ ఆపరేషన్ పేరు మీద పదిహేను రోజులు దాదాపు టార్గెటెడ్గా ఎక్కడైతే ఉగ్రవాద శిబిరాలు పాకిస్తాన్లో కొనసాగుతున్నాయో, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఏ రకంగా భారతదేశం మీద ఉసికొల్పుతున్నారో తడవ తడవకు మరి ఈసారి ధీటైన జవాబు చెప్పాలని మే తొమ్మిదవ తేదీ రాత్రి ఆ యొక్క ఉగ్రవాద శిబిరాలు ఎక్కడైతే లష్కరే తోయిబా, ముజాహిదీ ఇంకా కరుడు కట్టినటువంటి సంస్థలు ఏవైతే ఇవాళ పనిచేస్తున్నాయో పాకిస్తాన్లో, అందులో ముఖ్యంగా పాకిస్తాన్ నడిబొడ్డున ఈ శిబిరాలను ఏర్పాటు చేసి మరి మన మీదికి ఉసిగొల్పుతున్నారో వాటినే లక్ష్యంగా చేసుకొని ఎక్కడ కూడా పాకిస్తాన్ పౌరుల మీద దాడి కాకుండా ఉగ్రవాద శిబిరాల మీద, ఉగ్రవాదుల మీద ఆ లక్ష్యంతో చేసినటువంటి ఆ యొక్క ఆపరేషన్ సిందూర్ విజయవంతం కావడం ప్రపంచమంతా కూడా అబ్బురపడ్డది, ఆశ్చర్యపోయింది. మనం ఏదైతే ఈ యొక్క క్షిపణులు వాడామో ఆకాష్ కానీ బ్రహ్మోస్ కానీ స్వదేశీ సాంకేతికతో తయారైనటువంటి ఈ యొక్క క్షిపణులు వాటిని లక్ష్యంగా చేసుకొని చాలా ప్రిసైజ్గా టార్గెటెడ్గా ఆ యొక్క శిబిరాల మీద దాడి చేయడము, ఆ ఉగ్రవాదులను హతమార్చడము, మరి మిగతా సామాన్య ప్రజల ఆస్తులకు ప్రాణానికి నష్టం వాటిల్లకుండా చేయడమే మన సైన్యం యొక్క గొప్పదనం. త్రివిధ దళాలు ప్రధానమంత్రితో సంప్రదింపులు జరిపి మరి ప్రపంచం కూడా ఊహించలేదు, వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి భారతదేశం నుంచి లైన్ ఆఫ్ కంట్రోల్ దాటి ఆ క్షిపణులు ఏవైతే దాడి జరిపారో చాలా విజయవంతం కావడం, పాకిస్తాన్ ప్రతిఘటనగా అరువు తెచ్చుకున్నటువంటి ఈ డ్రోన్స్ వాళ్ళ వాస్తవంగా చైనా పాకిస్తాన్ ముసుగులో మన మీదకి దాడికి యుద్ధానికి ఉపక్రమించింది. అయినా చైనా యొక్క ఆయుధాలు, డ్రోన్స్ ఏమాత్రం కూడా సరితూగలేదు మన యొక్క సాంకేతిక పరిజ్ఞానం, ముఖ్యంగా మన యొక్క సైన్యం, మనకి మన శాస్త్రజ్ఞులు కూడా మనం ఇంకా మనం గర్వపడాలి. భాగ్యనగర్ వాసులుగా హైదరాబాద్లో డిఆర్డిఓ, డిఎంఆర్ఎల్, బీడిఏ లాంటి సంస్థలు ఇటువంటి యుద్ధ పరికరాలు, ఆయుధాలు, క్షిపణులు తయారు చేసేదానికి అబ్దుల్ కలాం లాంటి మహనీయుడు పనిచేసినటువంటి ప్రాంతం. నిజంగా మొత్తం ఇవాళ ప్రపంచం ఆశ్చర్యం వ్యక్తం చేస్తుంది, దేశ ప్రజలు గర్వపడుతున్నారు. మన లక్ష్యము యుద్ధం చేసి పాకిస్తాన్ ధ్వంసం చేయడం కాదు, యుద్ధం చేసి పౌర నష్టం సంభవించడం కాదు. మనము ఇవాళ పాకిస్తాన్ ఏదైతే ప్రపంచానికే ఈ ఉగ్రవాదాన్ని తయారు చేసే ఒక ఫ్యాక్టరీగా మారిందో దాన్ని ఇవాళ అగ్రదేశాలు కూడా అప్పుడప్పుడు పాకిస్తాన్ను ధీటైన జవాబు చెప్పలేకపోయాయి. అటువంటిది ఇవాళ మోదీ గారు పూర్తిగా స్వేచ్ఛనిచ్చి ఆ రకంగా జరపడం అనేది అందరికీ కూడా ఆశ్చర్యం కలిగింది. వాస్తవంగా చూసినట్టయితే మీరు ఒకసారి ఆలోచన చేయండి, అమెరికాలో అగ్రదేశం ట్విన్ టవర్స్ మీద దాడి జరిగినప్పుడు ఒసామా బిన్ లాడెన్ మూడు వేల మంది చనిపోయారు. మరి వారి యొక్క శాస్త్ర పరిజ్ఞానము, వారి ముందు చూపు ఎక్కడ పోయిందో మొత్తం ప్రపంచాన్ని గడగడాలించి అటువంటి ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్. అమెరికా మళ్ళీ తిరిగి ధీటైన జవాబు చెప్పడానికి ఎంతకాలం పట్టిందండి? దాదాపు పదకొండు పన్నెండు సంవత్సరాలు ఆ లాడెన్ను గుర్తించి పట్టుకుని హతమార్చడానికి పదకొండు సంవత్సరాలు పట్టింది. కానీ ఇక్కడ మోదీ గారు ముందు చూపుతో ఒక విజనరీ లీడర్ కాబట్టి ఎటువంటి ఒత్తిడికి లొంగకుండా, తొందరపాటు చర్యగా కాకుండా చాలా వ్యూహాత్మకంగా ప్రణాళికబద్ధంగా పదిహేను రోజుల్లోనే మరి ఆ తతంగాన్ని పూర్తి చేసి ఎయిర్ బేసులు కూడా పాకిస్తాన్లో ఏవైతే ఎయిర్ బేసులు దాదాపు వారు ఏర్పాటు చేసుకున్నారో వారి యొక్క యుద్ధ విమానాలు, నౌకా యానానికి దోహదపడేటువంటి అన్ని బేస్లను కూడా దాదాపు తొమ్మిది పైన బేస్లు కూడా ధ్వంసం చేసి ఆ రకంగా చిన్నపాటి పౌరులకు కూడా నష్టం కాకుండా చేయడం అనేది భారతదేశం సాధించినటువంటి గొప్ప విజయంగా. అంటే ఇది వాస్తవంగా చూసినట్టయితే this is not an era of war. యుద్ధాలు కొనసాగేటువంటి ప్రస్తుత కాలం కాదు ఇది. కానీ ఇవాళ మనం ఏదైతే మోదీ గారు కానీ ప్రపంచమంతా కూడా ఇది శాంతియుతంగా లేదా అభివృద్ధి దిశలో అన్ని దేశాలు పోటీ పడుతున్న సందర్భంలో యుద్ధం ద్వారా జరిగేటువంటి ఒనగూరే నష్టం, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, దానిని అధిగమిస్తూ తీసుకున్న చర్యల్ని అందరూ కూడా భారతదేశం అవలంబించినటువంటి యుద్ధ నీతిని కొనియాడుతారు. మన లక్ష్యం ఏదైతుందో ఆ లక్ష్యాన్ని చేరుకున్నాం.
హ్మ్.
ఉగ్రవాదాన్ని పూర్తిగా ప్రపంచం ముందు పాకిస్తాన్ ఏ రకంగా ప్రేరేపిస్తుందో వారిని ఎక్స్పోజ్ చేయడం, దానికి తోడు వారికి ఉగ్రవాదులే కాదు, ఉగ్రవాదానికి ఊతమిచ్చేటువంటి సానుభూతి పరులు కానీ, ప్రభుత్వ సంస్థలు కానీ, లేదా ఎవరైనా వారికి ఆశ్రయమిస్తున్నాయో వారి కూడా సరైనటువంటి బుద్ధి చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని భారతదేశం మిగతా దేశాల్లో కూడా ప్రపంచంలో భారతదేశం ఈ ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడానికి ఏ విధమైన వ్యూహాత్మకంగా పనిచేసిందో ప్రపంచ దేశాలకు చాటి చెప్పడానికి ఏడు బృందాలను పార్టీలకు అతీతంగా మీరు చూశారు.
హ్మ్. హ్మ్.
మొదటిసారిగా కాశ్మీర్లో పహల్గాంలో సంఘటన జరిగింది. అంటే వాస్తవంగా మీరు ఆశ్చర్యం కలుగుతుంది.
అవును. హ్మ్.
ఆ సంఘటన రోజు నేను శ్రీనగర్లో ఉన్నాం. మేము ఎంపీలు పిఎస్సి కమిటీ సభ్యులుగా అందులో అక్కడ ఉన్నాం.
హ్మ్.
మాకు వార్త మధ్యాహ్నం జరిగితే వెంటనే రెండు గంటలు తెలిసింది. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గతంలో మూడు వందల డెబ్బై ఆర్టికల్ ఉన్న సందర్భంలో భారతదేశాన్ని వారు ఒక శత్రువుగా పరిగణించేటువంటి మానసికమైనటువంటి వాళ్లకు, ఆ ప్రాంతవాసులకు ఈ పాకిస్తాన్ కానీ, పాకిస్తాన్ ప్రేరేపిత శక్తులు కానీ యువతను ఆ రకంగా ఉగ్రవాదం వైపు మొగ్గు చూపే విధంగా, భారతదేశం మీద ఉసిగొల్పే విధంగా ఆ రకంగా అనేకమైన కుట్రలు అయితే చేశారో మొన్న జరిగినప్పుడు నేను ఆశ్చర్యం కలిగింది.
హ్మ్.
మాతో పాటు అన్ని పార్టీల సభ్యులు కూడా అక్కడ వచ్చారు కాబట్టి అక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి, ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక సదుపాయాలు, ఆ సుందరమైనటువంటి కాశ్మీర్ ప్రదేశాన్ని తిరిగి పునరుద్ధరించడం, అక్కడ ఉన్నటువంటి దాల్ లేక్ సరస్సును కూడా అభివృద్ధి చేయడం, పర్యాటకుల తాకిడి పెరిగిపోవడం, అక్కడ ఎయిమ్స్ లాంటి సంస్థలు జమ్మూలో, ప్రపంచంలోనే ఎత్తైనటువంటి రైల్వే ఆర్క్ బ్రిడ్జ్ ఇప్పుడు అక్కడ నిర్మాణం జరగడం, ఆ రకంగా మరి అన్ని విధాలుగా కూడా పర్యాటకుల సదుపాయాలు కల్పించడం వల్ల అక్కడ ఉన్నటువంటి యువత, నిరుద్యోగులు అందరికీ కూడా ఉపాధి దొరకడము, ఉద్యోగాలు కలపడం, మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత ఈ నాలుగైదు సంవత్సరాలు చేసినటువంటి అభివృద్ధి, వాళ్ళను జీవన స్రవంతిలోకి తీసుకురావడం వల్ల కూడా వారు చాలా సంతోషంగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇప్పుడు డబ్బు సంపాదిస్తూ ఉన్నారు. అటువంటిది మా పొట్ట కొట్టేదానికి పాకిస్తాన్ కుట్రపడింది, వాళ్ళు కళ్ళు కుడతా ఉన్నది. ఇవాళ కాశ్మీర్ అందాన్ని తిలకించడానికి ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులు వస్తున్నారు. ఈ విధంగా కొనసాగినట్టయితే ఈ కాశ్మీర్ మీద వాళ్ళ కన్ను ఏదైతే ఉందో మర్చిపోవాల్సి వస్తుందని చెప్పి దొంగ దెబ్బ తీశారు. దానికి ధీటైన జవాబు ఇచ్చారు మన ప్రభుత్వం కానీ, త్రివిధ దళాలు కానీ. నిజంగా hats off to our army, army officials కానీ, సైనికులు కానీ, జవాన్లు కానీ. ఎందుకంటే ఎముకలు కొరికేటువంటి చలిలో మన సరిహద్దులు కాపాడడానికి ప్రాణాలు లెక్క చేయకుండా వారు చేసినటువంటి పోరాట ఫలితం ఉందో, ఇక్కడ కూడా ప్రజలు ఇవాళ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, మతం పేరు మీద ఏరి ఏరి చంపినప్పటికీ కూడా పాకిస్తాన్ కోరుకున్నది ఈ యొక్క సంఘటన తర్వాత మత విద్వేషాలు చెలరేగిపోవాలని, అలజడులు పెరగాలని, కలహాలు సృష్టించాలని వారు పన్నిన పన్నాగం పూర్తిగా కాశ్మీర్ ప్రజలు కూడా మొదటిసారిగా స్వచ్ఛందంగా దాదాపు ముప్పై నలభై సంవత్సరాల తర్వాత ఇవాళ పాకిస్తాన్కు వ్యతిరేకంగా, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా వ్యాపారాలు, వాణిజ్యాలు అన్ని బంద్ పెట్టి ఏకంగా మరి సంఘటితంగా ఏదైతే సంకేతం ఇచ్చారో అది అందరూ కూడా ఆశ్చర్యానికి గురి చేసింది.
హ్మ్.
కాబట్టి విజయవంతంగా జరిగినటువంటి ఈ ఆపరేషన్ సింధూర్ను ప్రపంచం మొత్తం మీద కూడా ఏడు బృందాలు, అన్ని పార్టీలు, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు, సభ్యులతో కూడా నాయకత్వం వహించే విధంగా వాళ్ళు కూడా చాలా చక్కగా వివరిస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు మనం ఆశ్చర్యపోతుంది, వాళ్ళు శశి తరూరు కాంగ్రెస్, కనిమొళి డిఎంకే, ప్రియాంక చౌదరి ఉద్ధవ్ థాక్రేకి సంబంధించి శివసేన, దానికి తోడు ఓవైసీ మజ్లిస్ పార్టీ, వీళ్ళందరూ కూడా దేశానికి సంబంధించిన అంశం వచ్చినప్పుడు మేము ఒకటి, రాజకీయంగా విభేదాలు ఉండొచ్చు, రాజకీయపరమైనటువంటి మేము ప్రజాస్వామికంగా ఇక్కడ ఒకరితో ఒకరు విభేదాలు తీసుకోవచ్చు, కానీ దేశం వచ్చేసరికి మరి వాళ్ళ పాకిస్తాన్కు బుద్ధి చెప్పేదానికి తీసుకున్న నిర్ణయం నిజంగా ఇది మోదీ గారి యొక్క గొప్పతనం, వారి చాతుర్యం.
హ్మ్.
ఏ రకంగా ప్రతిపక్షాలను విశ్వాసం తీసుకొని ఆ సంఘటన తర్వాత కూడా ఈ కార్యక్రమం చేపట్టారో, ప్రణాళికలు రూపొందించారో, అందుకనే ఇవాళ ప్రజలు కోరుకుంటున్నారు ఇప్పటికైనా పాకిస్తాన్ బుద్ధి తెచ్చుకోవాలి. అందుకనే మోదీ గారు కూడా ఒకసారి ఉద్వేగంతో ఇది కేవలం ట్రైలర్ మాత్రమే, అసలు సినిమా ముందుంది, మీరు మళ్ళీ ఉగ్రవాదం ప్రేరేపించి ఉసిగొల్పితే భారతదేశం సహించదని చెప్పి వారు హెచ్చరికలు కూడా చేశారు.
మీరు ఇందాకన్నారు ఇప్పటి కాలంలో యుద్ధం చేయటం అంటే నేరుగా యుద్ధం చేయటం కాదు అని. నిజంగానే శత్రువు యుద్ధం చేయలేని పరిస్థితిని అతనికి కల్పించడమే మన విజయం ఇప్పుడున్న కాలంలో. ఈ దౌత్యపరంగా కనుక చూసుకుంటే యుద్ధం జరుగుతున్నప్పుడు, ఈ ఆపరేషన్ జరుగుతున్నప్పుడే అనేక దేశాలు మనకి మద్దతు పలికాయి, మేము సపోర్ట్గా ఉంటామని కూడా ప్రకటించాయి. అయితే ఈ దౌత్యపరంగా ఇటు దౌత్యవేత్తల్ని కొంతమంది మాజీ దౌత్యవేత్తలు ఉన్నారు. మీరు ఇందాకన్నట్లు అఖిల పక్షం నుంచి అన్ని పక్షాల నుంచి దాదాపుగా ఈ బృందాల్లో ఉన్నారు. వీళ్ళ పనితీరు ఎలా సాగుతోందంటారు? ముఖ్యంగా వీళ్ళు విజిట్ చేస్తున్న దేశాలని ఎలా ఎంపిక చేశారంటారు?
మీరు నిన్న చూసుంటారు, స్వయంగా పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ వారే ప్రకటన చేశారు, మేము మే తొమ్మిది పది తర్వాత ప్రతిఘటిస్తాం, ఎదురుదాడి చేద్దాము అనుకునే లోపలనే భారత్ మా మీద దాడి చేయడం వల్ల మేము ఆశ్చర్యానికి గురైపోయినాం.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే వందల సంఖ్యలో డ్రోన్స్ మన మీదకి ఉసిగొలిపితే ఏ రకంగా రెప్పపాటు చర్య లేకుండా అన్నింటిని కూడా ధ్వంసం చేయడం అనేది మా క్షిపణుల యొక్క నిజంగా మన శాస్త్రజ్ఞులు.
హ్మ్.
ప్లస్ మీరు అన్నట్టుగా ఇవాళ బుద్ధి బలం, టెక్నాలజీ ఏదైతే ఉపయోగం చేశామో ప్రిసైజ్గా ఎక్కడ టార్గెట్ చేయాలో అక్కడే మళ్ళీ మిగతా వాటికి నష్టం వాటిల్లకుండా మిగతా వాళ్ళకు ఆ యొక్క శిబిరాలు నడిపించే ప్రాంతంలోనే ఆ రూమ్ మీద ధ్వంసం చేయాలంటే ఆ రూమ్ వరకే పరిమితమయ్యే విధంగా నిజంగా బుద్ధిబలం గొప్పది అనేది ఈసారి జరిగినటువంటి ఈ యొక్క చర్యల్లో టెక్నాలజీ బాగా వాడుకున్నాం. అందులో ప్రధానమంత్రి గారు పదే పదే ఏదైతే వారు ఆత్మ నిర్భర్ భారత్ అని, వారు స్వయం సమృద్ధి అని ఏదైతే మాట్లాడుతున్నారో దానికి ఇవాళ తార్కాణం. ఇవాళ ఇవాళ ఇంత సశక్తులైనటువంటి ఆయుధాలను తయారు చేసేటువంటి సత్తా ఇవాళ మన భారతదేశానికి ఉందనేది నిరూపితమైంది.
తార్కణం
కాబట్టి అందరూ కూడా ప్రజలు ఇవాళ నిజంగా జేజేలు పలుకుతున్నారు. ప్రపంచ దేశాలు కూడా మనం తయారు చేసినటువంటి క్షిపణుల మీద ఇప్పుడు వారు మొగ్గు చూపుతా ఉన్నారు.
మొదలుతున్నారు.
వాస్తవంగా ఇటువంటి క్షిపణులు, అస్త్రాలు మాకు కావాలని క్యూలో నిలబడుతున్నారు ఇవాళ. కాబట్టి గతంలో ప్రజలు కూడా మేము పన్నులు కడుతున్నాం, జీఎస్టీ ఇంత పెద్ద ఎత్తున వసూలు చేస్తున్నారు దీనికని ప్రశ్నించిన వాళ్ళు ఇప్పుడు మనం కట్టిన పన్నులు ఈ దేశం యొక్క మరి సరిహద్దులు కాపాడడానికి, దేశ ప్రజల రక్షణ కోసం ఈ ప్రభుత్వం ఏ రకంగా ఉపయోగం చేస్తున్నది అందరూ కూడా తమ సంతృప్తిని ఇచ్చారు. ఇంత కాదు, ఇంకా అవసరమైతే పన్నులు కడతాం, ఇంకా ఆధునికరమైనటువంటి ఆయుధాలు కొనుగోలు చేయండి, ఇటువంటి దేశాలకు బుద్ధి చెప్పండి అని చెప్పి. కాబట్టి ఇవాళ చైనా ఏం తక్కువ కాదు. ఇవాళ ఇప్పుడు మీరు చూశారు, మానవత్వంతో ఆ రోజు మనము టర్కీలో కూడా వారికి విపత్తు సంభవిస్తే యుద్ధ ప్రాతిపదికన పోయి మనకు సహాయం చేసి ఆదుకుంటే కనీసమైనటువంటి మానవత్వం లేకుండా వారు ఏ రకంగా పాకిస్తాన్కు వంతపాడారో, ఇవాళ చైనా ఏంటంటే మన ఎదుగుదల చూసి సహించలేక ఇలా భారతదేశం అగ్రగామిగా మారుతున్నది, సశక్తికరమవుతున్నది. మోదీ గారు ఇచ్చిన పిలుపు వికసిత భారత్ సాకారమయ్యే పరిస్థితి ఉన్నది. కానీ ప్రపంచంలోనే ఇవాళ ఆర్థికంగా నాలుగో దేశంగా మారడం, జపాన్ను వెనుక వెంజేయడం, ఇవన్నీ కూడా చైనా సహించలేకపోతుంది, జీర్ణించుకోలేకపోతుంది. అంటే భవిష్యత్తులో ఇవాళ చైనాను అధిగమించే పరిస్థితి వస్తున్నది. రేపు third largest economic country in the world కాబోయే పరిస్థితి రెండు సంవత్సరాలు ఉన్నది. కాబట్టి చైనా కూడా మరి యుద్ధం కొనసాగాలి, ఆ యుద్ధం ద్వారా భారత్ నష్టపోవాలి, ఆస్తి నష్టం జరగాలి, ప్రాణనష్టం జరగాలని వారు కోరుకున్నారు. ఇవాళ ఎందుకు మనం చూస్తున్నాం ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఎంత నిరంతరంగా జరుగుతూ ఉన్నదో. కానీ మనము ఇది యుద్ధ నీతి అనేది మారిపోయింది. ఇది దెబ్బకు దెబ్బ మాత్రంగానే వివరించి ఉగ్రవాదం మీదనే మన పోరు, సామాన్యుల మీద కాదని చెప్పి చాటి చెప్పాం, నిరూపించాం, ఇవాళ సాధించాం. ఇవాళ ఆ బృందాలు వెళ్ళి నిజంగా ఈ భారతదేశంలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఈ ప్రజాస్వామ్యం పార్టీలు వేరైనా ప్రజలంతా కూడా ఏ రకంగా కలిసి ఇవాళ వారు ఈ సవాళ్ళను ఎదుర్కొంటున్నారో మిగతా వాళ్ళ కనువిప్పయ్యే రీతిలో వారు ఇవాళ వ్యవహరిస్తున్నారు. మీరు చూస్తున్నారు శశి తరూర్ గారు, ఓవైసీ గారు, సుప్రియా సోలే రాజకీయంగా మాతో ఎంత విభేదాలున్నా దేశం కోసం ఒక్కటిగా నిలబడ్డారంటే ఇది మన గొప్పతనం. ప్రపంచాలు కూడా, దేశాలు కూడా అబ్బురపడిపోతున్నాయి.
దౌత్యపరంగా చూసుకున్నా లేదా ఈ పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థ పరంగా చూసుకున్నా ఇది ఒక అరుదైన ప్రయోగంగా కనిపిస్తుంది. దీన్ని మనం ఇంతకు ముందు ఇలాంటి ప్రయోగాలు ఎప్పుడైనా గతంలో ప్రపంచ చరిత్రలో జరిగినాయా? ఒకవేళ దీన్ని మనం ముందుకు చూసినప్పుడు విజనరీ గవర్నమెంట్ పరిధిలో దీని పరిణామాల్ని ఎలా చూడొచ్చంటారు?
నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినటువంటి ఈ పది సంవత్సరాల్లో ఇది పదకొండవ సంవత్సరం. ఇప్పుడు వారు విస్తృతంగా విదేశీ పర్యటన చేస్తూ ఉంటే చాలా మంది ఏదో సరదా కోసం అనుకున్నారు. కొన్ని సందర్భాల్లో విపక్షాలు కూడా ఎగతాళి చేశారు. వారు ఇన్ని దేశాలు అంటే ఇంతవరకు మనము ప్రధానమంత్రులు వెళ్ళని దేశాలు కూడా, ఒకవైపు పరస్పర విరుద్ధ భావాలతో ఉన్న దేశాలు కూడా వారు పాలస్తీన్, అదే రకంగా మరి ఇజ్రాయెల్ రెండు దేశాలకు వెళ్ళడం, ఆ రకంగా పాకిస్తాన్ కూడా వెళ్ళి రావడం, ఈ రకంగా ప్రపంచంలో కూడా మరి ఈరోజు నరేంద్ర మోడీ గారిని ఒక భారతదేశ ప్రధానమంత్రిగా కాకుండా is the tallest leader in the వరల్డ్గా పరిగణిస్తాం.
అవును.
నేను మొన్న ఆస్ట్రేలియా పోయినప్పుడు కూడా అక్కడ మన యువత, మేము ఇంతకుముందు ఇండియన్ డయాస్పోరా విదేశాల్లో ఉన్నప్పుడు మేము భారతీయులను చెప్పుకోవడానికే సంకోచించే వాళ్ళము. భారతదేశంలో జరిగే సంఘటన వల్ల పరిణామం, అంతకుముందు పూర్వపు ప్రభుత్వాలు ఉన్నప్పుడు రోజువారీగా ఈ యొక్క కుంభకోణాలు, అవినీతి, ఈ పతాక శీర్షికల్లో వార్తలు రావడం మేము సిగ్గుతో తల వంచుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మన మా దేశాలకు వారు పర్యటన చేస్తున్నప్పుడు ఆ దేశ అధినేతలు వీరికి పలికే స్వాగతం, ఆదరణ, ఆ రకంగా విదేశాల్లో ఉన్నటువంటి మన ఇండియన్ డయాస్పోరా అవుతున్నారో వారందరూ కూడా గర్వంగా వారు మేము భారతీయులను చెప్పుకునే పరిస్థితికి వచ్చింది. ఆస్ట్రేలియాలో మన సభ జరిగినప్పుడు my boss అని ఆ ఆస్ట్రేలియా ప్రధానమంత్రి వర్ణించడం, ఇంకొక ఆయన ఆయన గ్లోబల్ లీడర్ అని, tallest leader in the world అని ఒక ఆయన పాదాభివందనం చేయడం, అంటే కరోనా కష్టకాలంలో ఆదుకున్నటువంటి మహానుభావుడు మోదీ గారు మాకు వ్యాక్సిన్ పంపించాడని చెప్పి ఈ రకంగా వారు మోదీ గారి పట్ల వ్యక్తం చేస్తున్నటువంటి అభిమానాన్ని, గౌరవాన్ని ప్రతి భారతీయుడిగా తనకు దక్కినటువంటి గౌరవంగా భావిస్తూ ఇవాళ అందుకనే నరేంద్ర మోడీ గారి యొక్క పర్యటన వల్ల దౌత్యపరమైనటువంటి మరి ఈ యొక్క సంబంధాలు మెరుగుపడడం కాకుండా మనకు ఇవాళ మనకు విదేశాంగ శాఖ మంత్రి కూడా జయశంకర్ గారు కూడా అనుభవజ్ఞులు, గతంలో మరి విభాగంలో పనిచేసినటువంటి ఒక వ్యక్తిగా అనుభవంతో చాలా తెలివిగా ఇవాళ నరేంద్ర మోడీ గారు, జయశంకర్ గారు, అదే రకంగా అజయ్ దోవల్ గారు చాలా పరిపక్వతతో వ్యవహరించి ఈ రకంగా మరి మన దేశం పట్ల అందరూ కూడా వారు ఎదుగుతున్న దేశం ఒక శక్తివంతంగా మారుతున్నది, అందుకనే వికసిత భారతదేశంలో అడుగులు వేస్తున్నదని చెప్పి భావిస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
మీకు తెలుసు, అంతకుముందు ఉరిలో జరిగిన సంఘటన కానీ, పుల్వామాలో జరిగిన సంఘటన, ఏ రకంగా ఆ రోజు ఎయిర్ స్ట్రైక్స్, సర్జికల్ స్ట్రైక్స్ ఏదంటారే మూ తోడు జవాబు అని వెంటనే మన సైనికులు కనీసం చిన్నపాటి నష్టం మనకు జరగకుండా వెళ్ళి ఆ శిబిరాన్ని ధ్వంసం చేసి వాళ్ళని హతం చేసి తిరిగి వచ్చినటువంటి ఉదంతాలు కూడా గుర్తిస్తా ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
కాశ్మీర్ను సమస్యగా మార్చి ఏదైతే పబ్బం గడుపుకున్నా అనుకున్నారో దానిని ఇవాళ మళ్ళీ మన వైపు కన్నెత్తి చూడకుండా ఈ యొక్క ఆపరేషన్ సిందూర్ జరిగింది. భవిష్యత్తులో ఇంకా అటువంటి మన సాహసం చేస్తే మాత్రం పాకిస్తానే ఈ ప్రపంచ చిత్రపటం లేకుండా పోతుంది అనేటువంటి హెచ్చరికలు కూడా మనం చేయడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు పాకిస్తాన్ గతంలో కూడా అనేక ఆపరేషన్స్‌లో లేదా గతంలో జరిగిన యుద్ధాల సమయంలో కూడా అంతర్జాతీయ స్థాయిలో పరస్పర రెండు దేశాల మధ్యలో ఉన్న విషయాన్ని లేవనెత్తడం ద్వారా దాన్ని అంతర్జాతీయ అంశం చేయడానికి చాలా ప్రయత్నించింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో కూడా మెంబర్గా ఉండడము, ఇంకా కొన్నాళ్ళు సంవత్సరంన్నర వరకు అది ఇంకా సభ్యత్వం కొనసాగుతుంది. ఈ దశలో ఈ ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో మన సంబంధాల విషయంలో అంతర్జాతీయ స్థాయిలో దాన్ని ఎలా తిప్పికొట్టే అవకాశాలు ఉన్నాయంటారు?
వాస్తవాలు ఇప్పుడు బయటికి వస్తూ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఏడు బృందాలు అన్ని విషయాలు వాళ్ళ కళ్ళ ముందు పెడుతున్నాయి. మోదీ గారు ప్రభుత్వము వాళ్ళతో సంప్రదింపు జరిపి వెంటనే మరి ప్రతిఘటనకు ఉపక్రమించకుండా సింధు జలాలను ఆపివేసి ఆ రకంగా వాళ్లకు ఇబ్బంది అనేది, నష్టం అనేది, బాధని తెలియజెప్పడానికి సింధు జలాలను వారు ఆపివేయడం జరిగింది. అదే రకంగా పాకిస్తాన్ ఎవరైతే వీసాలు తీసుకొని మన భారతదేశంలో పర్యటిస్తున్నారో వాళ్ళందరూ కూడా తిప్పి పంపించేయమని చెప్పి ఆ రకమైన కొన్ని చర్యలు ఉపక్రమించడము. తర్వాత మరి కేవలం ఆయుధాల ద్వారానే యుద్ధం అనేది కాక ప్రతిఘటన యుద్ధం అనేది కాకుండా తెలివిగా వ్యవహరించి చేసిన మొదటిసారిగా. రెండవది, ఈసారి జరిగినటువంటి ఈ ఆపరేషన్ సింధూర్లో ప్రతి విషయాన్ని కూడా ప్రపంచానికి తెలియజెప్పే రీతిలో మన త్రివిధ దళాల అధినేతలు, చీఫ్స్ అందరూ కూడా జరిగినటువంటి సంఘటనలు, ధ్వంసమైన దృశ్యాలను ఎప్పటికప్పుడు శాటిలైట్ ద్వారా తీసుకున్నటువంటి చిత్రాలను మొత్తం ప్రపంచానికి తెలియజేసే విధంగా ఏ రకంగా వారు వ్యక్తపరిచారో, అంటే పాకిస్తాన్ ఒక ఉగ్రవాద దేశంగా పరిగణించే స్థితికి ఇవాళ దేశాల సాక్ష్యాలతో సహా ఏదైతే ఇవాళ ఎప్పటికప్పుడు కూడా ప్రపంచానికి తెలియజేసే విధంగా ఫోటోలు అక్కడ అన్నీ కూడా వీడియోలు శాటిలైట్ ద్వారా అన్నీ కూడా మరి బహిర్గతం కావడంతో ఇవాళ పాకిస్తాన్ ఏకాకి అయిపోయింది. పాకిస్తాన్ బాహాటంగా సమర్థించడానికి ఇవాళ చైనా లాంటి దేశాలు కూడా వెనుకంజ వేస్తున్నాయి. కాబట్టి ఇవాళ భారతదేశం అయితే ఉగ్రవాదం అణచివేయడంలో అగ్రభాగం ఉందో, ఏదైతే నాయకత్వం వస్తుందో ఇవాళ అన్ని దేశాలు కూడా, ఎందుకంటే వారికి సంభవించిన నష్టాలను కూడా వారు పరిగణలోకి తీసుకున్నారు.
వాళ్ళు బ్యారేజ్ వేసుకోగలుగుతున్నారు.
కానీ ఇవాళ ఈ భారతదేశం మాత్రమే తిప్పికొట్టగలిగింది అనేటువంటి భావన సర్వత్రా వ్యక్తమవుతుంది. కాబట్టి అన్ని విధాలుగా ఇవాళ ఈ ఆపరేషన్ సింధూర్ అనేది ప్రపంచంలో పాకిస్తాన్ ఏకాకులు చేయడమే కాకుండా సాక్ష్యాలు రుజువు, ఏ రకంగా ప్రభుత్వం కనుసన్నలలో సైన్యం యొక్క మరి సహకారంతో ఈ శిబిరాలు నడుస్తున్నాయి, ఉగ్రవాదం పెరిగిపోతుంది, ఉగ్రవాదం పెంచుతున్నారో ఇది ప్రపంచానికి తెలియజెప్పే విధంగా మనం చేయగలిగినాం. కాబట్టి ఇవాళ ఎవరు కూడా మనల్ని వేలెత్తి చూపెట్టే పరిస్థితి లేకుండా పోయింది.
లేకుండా అయింది. శత్రువు పైన విజయం సాధించడం అంటే వాళ్ళని చంపడం కాదు, వాళ్ళు యుద్ధం చేయగలిగే శక్తి సామర్థ్యాలను చంపడం అనేది ఒక నాటి మాట. ఈరోజు మన ఆపరేషన్ సింధూర్ సమయంలో దాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు. అంతేకాకుండా తీవ్రవాదము, తీవ్రవాదాన్ని సమర్థించే వ్యక్తులు, శక్తులు, దేశాలు వీటిని కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదని, ఆ జీరో టాలరెన్స్ అన్నది మన దేశ విధానం అన్న విషయాన్ని వివిధ పార్లమెంటరీ బృందాల ద్వారా ప్రపంచానికి భారతదేశం చాలా సవివరంగా వివరించిందని చెప్తున్నారు డాక్టర్ లక్ష్మణ్ గారు. మరోసారి మరో కార్యక్రమంలో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. నమస్కారం.
మీరింతవరకు ఆపరేషన్ సిందూర్ ఒక్క మిషన్ ఒక సందేశం రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ గారితో సంభాషణ విన్నారు. సంభాషించిన వారు ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.